కేజీబీవీలో యాభై మూడు శాతం ఎస్సీ ఎస్టీలే. దేశంలో అత్యధిక నమోదు వారిదే. తెలంగాణలో నాలుగు వందల తొంభై ఐదు విద్యాలయాలు, యాభై రెండు శాతం చేరిన బీసీ విద్యార్థులు. ఇంగ్లీష్ మీడియం బోధనతో విజయపదంలో కేజీబీవీలు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో యాభై మూడు శాతం ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన అమ్మాయిలే చదువుకుంటున్నారు. దేశవ్యాప్తంగా సామాజిక వర్గాల వారీగా వివరాలను పరిశీలిస్తే వీరిలో ఇరవై ఏడు శాతం ఎస్సీ బాలికలుండగా ఇరవై ఆరు శాతం ఎస్టీలు విద్యను అభ్యసిస్తున్నారు. ఇక ఓబీసీలు ముప్పై ఐదు శాతం కాగా ముస్లింలు మూడు శాతం మాత్రమే కేజీబీవీలో చదువుకుంటున్నారు. వెనుకబడిన ప్రాంతాల్లో నాణ్యమైన విద్య అంది అందించేందుకు జాతీయంగా కేజీబీవీలను నిర్వహిస్తున్నారు. ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు పూర్తిగా రెసిడెన్షియల్ పద్ధతిలో నడుపుతున్నారు. జాతీయంగా ఎనిమిది లక్షల ఆరు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థినులకు విద్య విద్యను అభ్యసించడం లక్ష్యంగా కేంద్రం ఐదు వేల ఆరు వందల నలభై ఆరు కేజీబీవీలను మంజూరు చేసింది. ప్రస్తుతం నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కేజీబీవీలు నడుస్తున్నాయి. ఆరు లక్షల అరవై తొమ్మిది వేల డెబ్బై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. తెలంగాణలో యాభై రెండు శాతం బీసీలు. తెలంగాణలో మాత్రం పరిస్థితి పూర్తి భిన్నంగా ఉన్నది. రాష్ట్రంలో యాభై రెండు శాతం ఓబీసీ వర్గాలకు చెందిన అమ్మాయిలు కేజీబీవీలో చదువుకుంటున్నారు. నలభై నాలుగు శాతం ఎస్సీ ఎస్టీల అమ్మాయిలు ఉన్నారు. మైనార్టీలు అతి తక్కువగా జీరో పాయింట్ ఫైవ్ సెవెన్ మాత్రమే కేజీబీవీల్లో నమోదయ్యారు. రాష్ట్రంలో రెండు వందల నాలుగు మైనార్టీ గురుకులాలు ఉండగా వీటిలో ప్రత్యేకించి తొంభై ఏడు గురుకులాలు అమ్మాయిల కోసమే నిర్వహిస్తుండడంతో ఈ పరిస్థితి నెలకొన్నది. రాష్ట్రంలో మొత్తం నాలుగు వందల తొంభై ఐదు కేజీబీవీలు ఉన్నాయి. వీటిలో లక్ష నలభై వేల నాలుగు వందల డెబ్బై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. తెలంగాణలో నమోదుగా తెలంగాణలోని నమోదును జాతీయంగా పోల్చితే దాదాపు ఇరవై శాతం మన దగ్గరే ఉండటం విశేషం. రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లక్షా ముప్పై మూడు వేల నూట అరవై ఆరు విద్యార్థినులు ఉండగా ఈ విద్యా సంవత్సరంలో లక్షా నలభై వేల నాలుగు వందల డెబ్బైకి పెరిగింది. రాష్ట్రంలోని రెండు వందల నలభై ఐదు కేజీబీలను ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేసి ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంపీహెచ్డబ్ల్యూ వంటి కోర్సులను నిర్వహిస్తున్నారు. గత విద్యా సంవత్సరం నుంచి అన్ని కేజీబీవీల్లో ఇంగ్లీష్ మీడియం విద్యాబోధన చేపట్టారు. ఫలితంగా కేజీబీవీలు విజయపదంగా సాగుతున్నాయి. ఇక్కడ మనకు కేజీబీవీలో నమోదైన వివరాలు ఇవ్వడం జరిగింది. సామాజిక వర్గం, విద్యార్థులు శాతం. ఎస్సీలో లక్ష ఎనభై రెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి మంది, ఇరవై ఏడు పాయింట్ మూడు రెండు శాతం ఎస్సీలు. ఇక ఎస్టీలు చూస్తే లక్ష డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై ఆరు మంది, ఇరవై ఆరు పాయింట్ రెండు ఒకటి. బీపీఎల్ నలభై ఆరు వేల నూట పదిహేను నుంచి అంటే zero six point eight nine. ఓబీసీలు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది మంది, ముప్పై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది. ఇక ముస్లింలు ఇరవై ఆరు వేల నలభై మంది, త్రీ పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్గా టోటల్గా ఇది ఇండియా లెవెల్లో దేశవ్యాప్తంగా. ఇదేమో తెలంగాణలో నమోదు వివరాలు. ఎస్సీలు ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఒకటి, ఇరవై మూడు శాతం. ఎస్టీలు ఇరవై తొమ్మిది వేల నా ఎనిమిది వందల అరవై ఒకటి మంది, ఇరవై ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం.
బీపీఎల్కి సంబంధించి రెండు వేల తొంభై ఐదు మంది, one point four nine percent. ఓబీసీకి సంబంధించి డెబ్బై తొమ్మిది డెబ్బై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది, అంటే యాభై రెండు పాయింట్ ఆరు ఏడు శాతం. ముస్లింలు ఎనిమిది వందల పద్నాలుగు మంది మాత్రమే చదువుతారు, zero point five seven percent.